పండు బినీస్ కంట్రోల్ అయింది బాగా.
బాగా పండు పినిస్ కంట్రోల్ అయింది.
పండు బినీస్ ఆగట్లేదు అనుకుంటే ఏ మందు కొట్టినా ఆగలా. ఈ సూర్యం వేసాక పండు బినీస్ కంట్రోల్ అయింది. ఇది ఒకటి బాగా నచ్చింది మాకు.
పండు పినిస్ అండి. మన నేను నా పేరు వచ్చేసి కిరణ్ కుమార్, వైకే ల్యాబొరేటరీ నుంచి. మనం ప్రస్తుతం రుక్మిణీపురం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాము.
చేను ఇంతకుముందు కాపు లేదు, అసలు కాసిద్దా లేదా అని వదులుకుందాం అనుకున్నాం.
కాపులేదు. ఓకే
అలాంటిది ఇది కొట్టాక కాపు అయింది. ఎకరానికి పాతి క్వింటాలు కాసింది చేను.
ఓకే
అది కాపు లేదు, పోతంతా రాలిపోతుంది అనుకున్నప్పుడు ఈ సూర్యం కలిపేసాము, మొత్తం కాపు మొత్తం సెట్ అయింది, బాగుంది చేను ఇప్పుడు.
వీళ్ళు వచ్చేసి మన వైకే ల్యాబొరేటరీస్ రైతులు అనమాట. వీళ్ళు గత నాలుగైదు సంవత్సరాల నుంచి కంటిన్యూగా మన వైకే ప్రొడక్ట్స్ వాడుతున్నారు. అయితే ఈ సంవత్సరం మన వైకే ల్యాబొరేటరీస్ కొత్తగా సూర్యం అనేది ఇంట్రోవేట్ చేసింది. అయితే ఈ సూర్యం వాడిన రైతులు ఎలా ఉంది అనేది వాళ్ళ మాటలు మనం విందాం. నమస్తే అండి, చెప్పండి మీ పేరు?
వెంకట్రావు.
ఓకే సార్, ఎన్ని ఎకరాలు వేసారండి మీరు chilli?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు వేసారు కదా. నాలుగు ఎకరాలు వేసి మొక్క పెట్టిన కానీ ఏ మందులు వాడుతున్నారు?
వైకే స్టార్ వాడాం ఫస్ట్.
ఫస్ట్ వైకే స్టార్ వాడారు, తర్వాత Vaayuu Yantra ఎన్నిసార్లు వాడారు?
Vaayuu Yantra మూడు సార్లు.
Vaayuu Yantra కాంబినేషన్లో మూడు సార్లు వాడారు. అది కాంబినేషన్ ఏం వాడారండి Vaayuu Yantra?
Vaayuu Yantra ఆయుష్, Vaayuu Yantra ఆరోగ్య, Vaayuu Yantra ఆక్సివేజు.
ఓకే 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 మూడు సార్లు Vaayuu Yantra ఆయుష్, వాయు Vaayuu Yantra ఆక్సివేజు, Vaayuu Yantra ఆరోగ్య వాడారు కదా. ఈ Vaayuu Yantra ఆయుష్, Vaayuu Yantra ఆక్సివేజు, Vaayuu Yantra ఆరోగ్య వాడిన తర్వాత మీరేం గమనించారు చేలో?
చేను ఇంతకుముందు కాపు లేదు, అసలు కాసిద్దా లేదా అని వదులుకుందాం అనుకున్నాం.
కాపులేదు. ఓకే
అలాంటిది ఇది కొట్టాక కాపు అయింది. ఎకరానికి పాతి క్వింటాలు కాసింది చేను.
ఓకే దాని తర్వాత మీరు ఈ మూడు సార్లు అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు మేము Vaayuu Yantra ఆయుష్ సూర్యం రెండు సార్లు కొట్టమన్నాం.
అది
ఈ Vaayuu Yantra ఆయుష్ సూర్యం రెండు సార్లు కొట్టిన తర్వాత ఏం గమనించారు?
కాపు లేదు, పోతంతా రాలిపోతుంది అనుకున్నప్పుడు ఈ సూర్యం కలిపేసాము, మొత్తం కాపు మొత్తం సెట్ అయింది, బాగుంది చేను ఇప్పుడు.
ఇప్పుడు సూర్యం వల్ల మీకు పూతలు కానీ బాగా అధికంగా కనిపించాయా?
అధికంగా కనిపించాయి, కాపు కూడా అయిపోయింది. ఆడ మండ ఆడ ఒరిగిపోయింది చేను కూడా.
పూత చేను కూడా ఆడమన్నా ఆడు విరిగిపోయింది.
సూర్యం బాగుంది, చాలా బాగుంది మందు.
సూర్యం చాలా బాగుంది. ఇప్పుడు సూర్యం వాడినప్పుడు మీకు పూత వెంటనే పింద అవుతుందా?
ఎంపటినే పిండి అవుతుంది.
వెంటనే పింద అవుతుంది. ఇప్పుడు సూర్యం వాడినప్పుడు మీ చేను అందులో ఆల్ న్యూట్రియంట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఆ పూత పిందగా పూత పిందవడం, పూత బారాడడంతో పాటు ఇంకేం గమనించారు?
పండు బినీస్ కంట్రోల్ అయింది బాగా.
బాగా పండు పినిస్ కంట్రోల్ అయింది.
పండు బినీస్ ఆగట్లేదు అనుకుంటే ఏ మందు కొట్టినా ఆగలా. ఈ సూర్యం వేసాక పండు బినీస్ కంట్రోల్ అయింది. ఇది ఒకటి బాగా నచ్చింది మాకు.
పండు పినిస్ బాగా కంట్రోల్ అయింది, బాగా
కాపు సెట్ అయింది,
కొమ్మ వేసాను వస్తుంది.
కాపు సెట్ అయింది. ఓకే, ఇప్పుడు ఓవరాల్గా మీకు ఈ వాయు అంతా కాంబినేషన్ ఎలా అనిపించింది మీకు?
సూపర్గా ఉంది. అందరూ కొట్టుకోవచ్చు. విడిగా మందులు కొట్టే కన్నా ఇదే చాలా బెటర్. ఇది కొట్టాకే చేను కాసింది, అంతకుముందు కాయలేవు చేలో.
అంతకుముందు అసలు చేలో కాయలు బాగా హైట్ బాగా హైట్ పెరిగింది కానీ కాపు దిగల, కాపు లేదు.
అందరూ వాడుకోవచ్చు. నా కాపు లేదు,
ఈ వాయు యంత్ర విత్ కాంబినేషన్ కొట్టిన తర్వాత ఈ సూర్యం యాడ్ చేసిన తర్వాత బాగా కాపు దిగింది.
బాగుంది చేను, బాగుంది.
ఇది ఒకసారి చూపించండి ఎలా కాపు ఉంది అనేది అనేది
లేపు కొమ్మ లేపు, నువ్వే లేపు.
కొమ్మ చూపెట్టు. అదే
ఉమ్, ఆ మండ బాగుంది చూడు, అది పట్టుకోసింది.
ఇది పట్టుకో.
అన్నీ బాగానే ఉండే, తీ దాంట్లో తీసేది ఏం లేదు. ఆల్రెడీ తీసిన ఈ కొట్టినాకనే చేను కాపు ఉండింది ఇప్పుడు. అది అది
సరే, ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఓవరాల్గా మీరు ఈ వైకే ల్యాబొరేటరీస్ మందు అనేది వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు బ్రహ్మాండంగా.
వాడుకో.
బ్రహ్మాండంగా. ఇప్పుడు మన ఊర్లో దాదాపు అందరూ వాడుతున్నారు కదా.
బాగా వాడుతున్నారు, అందరూ వాడుతున్నారు, ఏ వాడుతున్నారు.
Okay okay.
సూపర్గా ఉంది.